Hi.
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 <laughs> మా అత్తమ్మ 200K subscribers అవుతారు కదా. రోజు వచ్చి వాటరింగ్ చేయాలి మొక్కలకి. ఇప్పుడు ఎండుమిర్చి షీట్స్ వేస్తే పచ్చిమిర్చి వస్తాయంట, కానీ మంచి time pass. Hello guys, welcome back to our channel. ఈరోజు వీడియోలో మేమిద్దరం కలిసి ఏం చెట్టు, మిరపకాయ చెట్టు. అంటే షీట్స్ వేస్తే మిరప చెట్టు ఎలా వస్తుంది. ఆల్రెడీ మా ఇంట్లో మిరపకాయ చెట్టు ఉంది, బట్ ఇంకొకటి నాటాలనుకుంటున్నాము. ఫస్ట్ వెనక నాటి తర్వాత ఫ్రంట్ ఏరియాలో చెట్టు వచ్చాక నాటాలనుకుంటున్నాం. సో ఇక్కడ విత్తనాలు నాటుతాం, ప్లాంట్ వచ్చిన తర్వాత ప్లాంట్ తీసుకెళ్ళి ముందు మా ఇంటి ముందు నాటుతాం అనమాట. ఆ ఇంటి ముందు ప్లాంట్ వచ్చిన తర్వాత ఇంటి ముందు నాటే ప్రాసెస్ నెక్స్ట్ వీడియోస్లో పెడతాం. కానీ ఇప్పుడు షీట్స్తో మొక్కలు వేస్తాం కదా, ఆ ప్రాసెస్ని వీడియోలో చూపించబోతున్నాము. So make sure to watch the vlog till the end. And so plants పెంచుతున్నాం నేచర్ కోసం, మీ అందరి సపోర్ట్ కూడా ఉంటుంది అనుకుంటున్నా. వీడియోకి ఒక లైక్ చేయండి. అలానే మా వీడియోస్ నచ్చితే, మా వీడియోస్లో ఇన్ఫర్మేషన్ బాగుంది అని మీకు అనిపిస్తే మా వీడియోస్కి లైక్ చేయడంతో పాటు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Hello guys, welcome back to our channel. అత్తమ్మా సే హాయ్. ఈరోజు కొన్ని మొక్కల్ని నాటపోతున్నాం. ఏంటా మొక్కలు?
మొక్కలు కాదు, సీడ్స్ వేస్తున్నా.
ఏం సీడ్స్?
మిర్చి.
మిర్చి కోసం. ఇవి ఏం సీడ్స్?
మిర్చి సీడ్స్.
ఎండుమిర్చి సీడ్స్. ఇవి వేస్తే పచ్చిమిర్చి వస్తాయా?
వస్తాయి.
ఇలా పరిగెడుతుంటే వెనక వెళ్ళి వీడియోస్ తీయాలన్నమాట. సో ఇప్పుడు ఎండుమిర్చి సీడ్స్తో పచ్చిమిర్చి చెట్టు వేస్తావా?
పచ్చిమిర్చి ఎండిపోయింది.
పచ్చిమిర్చి ఎండిపోతుందా? ఎక్కడ వేస్తావు? ఇక్కడ వేస్తావా?
ఎక్కడ వేస్తాం? వెనకేస్తామా? ఇక్కడ వేస్తామా?
ఇక్కడ వెయ్యు, ఫ్రంట్ ఇక్కడ గ్యాప్ ఉంది కదా, ఖాళీ ప్లేస్ ఉంది. సో ఇక్కడ వెయ్యు.
వెనక వేస్తాం, ఇక్కడ తెచ్చి నాటుతాం.
వెనకేసి నాటిన తర్వాత చెట్టు సరే ఇంటి వెనక వేస్తాడంట. So we are going now. మా ఇంటి వెనక ఆల్రెడీ చూడండి అరటి చెట్లు ఉన్నాయి పెద్దగా. ఈ కొమ్మల్ని కొట్టేయాలి, చాలా చాలా పెద్దగా ఉన్నాయి. అలానే జామ చెట్టు కూడా ఉంది. ఇది ఏం చెట్టు? ములంకాడ చెట్టు. ములంకాడ చెట్టు. Here is the జామ చెట్టు. జామకాయ చెట్టు కూడా ఉంది. సో ఆల్రెడీ ఇక్కడ పచ్చిమిర్చి చెట్టు ఉంది.
ఇక్కడ మిర్చి చెట్టు ఉంది.
ఈ చెట్టుకి చాలా పచ్చిమిరపకాయలు కాసాయి కదా.
చాలా పచ్చిమిరపకాయలు కాసాయంట. నా పెళ్ళి కాకముందు ఇదంతా స్టోరీ. ఓకే, ఇంకా కొత్త మిరపకాయ చెట్లు వేస్తాను అంటున్నాడు. సో మిరపకాయ చెట్లు వేయాలి అంటే ఎలా ఉంటుంది ప్రాసెస్ అన్నది మనం చూడొచ్చు ఈ వీడియోలో.
వచ్చింది ఫ్లవర్ వచ్చింది. ఫ్లవర్ వచ్చింది.
ఫ్లవర్ వచ్చిందా? ఏది? అచ్చా, ఈ ఫ్లవర్ వస్తే మిరపకాయ వస్తుందా? ఓకే. మిరప చెట్టుకి పెద్దగా గుంట తవ్వాల్సిన పని లేదు, లైట్ లైట్గా గుంట తవ్వితే సరిపోతుందంట. మొత్తం రాళ్ళని క్లీన్ చేయాలా?
చోట అది భూమి నుంచి వచ్చేటప్పుడు దానికి కష్టం ఉండకూడదు కదా, అందుకే మట్టిని లూజ్ చేయాలి.
ఓకే, ప్లాంట్స్గా వస్తాయి కాబట్టి అవి ఎక్కువ హెల్దీగా ఉండవు కాబట్టి వాటికి ఏం ఇబ్బంది లేకుండా ఈ మట్టి నుండి ఆ చిన్న చిన్న రాళ్ళు అంతా తీసేసి మట్టిని చాలా మెత్తగా చేశాక షీట్స్ అనేవి వేయాల్సి ఉంటుంది. సో అది మా హస్బెండ్ చెప్తున్నారు. మన మొక్కకి ఎంత ప్లేస్ కావాలో అంత ప్లేస్ తీసుకుంటే సరిపోతుందా? ఆ ప్లేస్ వరకు మొత్తం మట్టిని క్లీన్ చేయాలి.
మేము వచ్చేటప్పుడు తోటకి
సో మా హస్బెండ్ లేకపోయినా నేను రోజు వచ్చి వాటరింగ్ చేయాలి మొక్కలకి ఇప్పుడు. సో ఇక పైన వీటి డ్యూటీ నాదనమాట. మొత్తం ఎండుమిర్చి షీట్స్ వేస్తే పచ్చిమిర్చి వస్తాయంట. పచ్చిమిర్చి ఎండిపోతేనే కదా ఎండుమిర్చి అయ్యేది అని మా హస్బెండ్ చెప్పారు డైలాగ్. పాపం చెమటలు వస్తున్నాయి పిల్లాడికి. కానీ మంచి టైం పాస్. మొక్కలు వేయడం, మన మొక్కల్ని చూడడం, వాటిని వీడియోస్ తీయడం, వాటిని షేర్ చేయడం, ఇదంతా మంచి time pass.
Time pass
And time pass అని కాదు, time pass obviously time pass.
and relax అవుతుంది,
మనకి టైం అవుతుంది, నేచర్లో మనం ఉన్న ఫీలింగ్ ఉంటుంది అండ్ ఎవ్రీథింగ్,
మనసుకి శాంతి కలుగుతుంది.
మనసుకి శాంతి కలుగుతుంది, పీస్ఫుల్గా ఉంటుంది. ఖాళీ టైంని వేస్ట్ చేయలేదు, we did something అన్నట్టు ఉంటుంది అనమాట. మన ఈ బిజీ టైమ్స్లో మనకి ఖాళీ దొరికినప్పుడు మొక్కలతో టైం స్పెండ్ చేస్తే నిజంగా ఆ టైం ఒక క్వాలిటీ టైం లాగా అనిపిస్తుంది మనసుకి. అయితే మొక్కలు పెంచడం అన్నది మా హస్బెండ్కి బాగా ఇష్టం అనమాట. ఇంకా వర్షాకాలం కాబట్టి మిరప చెట్లు ఆల్రెడీ ఉన్నా కొత్తవి వేద్దామని ఎండుమిర్చితో మళ్ళీ మేము మొక్కలు వేయడానికి ట్రై చేసాము.
ఇక షీట్స్ అన్ని చల్లేసి దానిపైన మళ్ళీ మట్టితో కవర్ చేసి వాటరింగ్ చేయాలి. ఇదంతా మా హస్బెండ్ ఎక్కువ చేస్తారు. He is in a defence field, but still తను టైం దొరికినప్పుడల్లా మొక్కలు వేయటం, దాన్ని క్లీన్ చేయటం చేస్తారు. మొక్కలు వేయటం పెద్ద పని కాదు, కానీ క్లీనింగ్ చాలా పెద్ద పని. నేను నెక్స్ట్ వీడియోస్లో అవి కూడా పోస్ట్ చేస్తాను. అయితే టైం దొరికినప్పుడు నేచర్ని మా హస్బెండ్ ఇంత గ్రో చేస్తున్నారు కాబట్టి డెఫినెట్గా మీ సపోర్ట్ ఉంటుంది అనుకుంటున్నాను. వాటర్ చేయాలి. అత్తమ్మ, ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు? ఏడికి పోలేదా? ఇటు చూడు, వ్యూవర్స్కి హాయ్ చెప్పు.
హాయ్.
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 మా అత్తమ్మ స్మైల్ కోసం ఒక వీడియోకి లైక్ ఇవ్వండి. మా ఆయన పాపం. షీట్స్ అన్నీ చల్లేసిన తర్వాత ఫుల్గా వాటరింగ్ చేయాలన్నమాట. ఒక బకెట్ వాటర్ అయినా వేయాలి. వీళ్ళందరికీ కామెడీగా అనిపిస్తుంది అసలు. ఒకరోజు 100K subscribers అవుతారు కదా, అప్పుడు వీళ్ళు నన్ను పొగుడతారు, ఎంత మంచి పని చేసావని.
జామకాయలు పరిగెత్తు.
పరిగెత్తు. కొత్త మిరప చెట్టుతో పాటు పాత మిరప చెట్టుకు కూడా వాటరింగ్ చేయమంటుంది అత్తమ్మ. ఎన్ని వాటర్ పోయాలి? ఒక బకెట్ వాటర్ పోయాలా? ఆల్రెడీ చాలా రోజుల నుండి ఈ భూమి అన్నది ఎండిపోయి ఉంటుంది కాబట్టి ఎక్కువ వాటరింగ్ చేయాలి. తర్వాత తొందరగా మిరపకాయ చెట్టు వచ్చేస్తుంది. బకెట్ పైన ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఆ బకెట్ చూసారా ఎంత అందంగా ఉందో? షో మీ that bucket చూపి. బకెట్ చూసారా ఎంత తెల్లగా ఉందో? మగ్గు కూడా చాలా తెల్లగా ఉంది కదా. అవి యూజ్ చేయట్లేదు యాక్చువల్లీ. ఇది ఇలా ఉందన్నమాట ప్రెసెంట్ అయితే. సో అలా మొక్క వరకు ఎలా ఎప్పుడు అవుతుందో, మిరపకాయలు ఎప్పుడు కాస్తాయో ఆబ్వియస్లీ మన ఫుల్ వీడియోస్లో కాకుండా షార్ట్స్లో అయితే వాటి అప్డేట్స్ ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయి. So make sure to watch ఆ షార్ట్స్ ఆల్సో. ఈ గ్యాప్లో మా అత్తమ్మ మొత్తం అరటి చెట్టు అంతా క్లీన్ చేస్తుంది మా అత్తమ్మ. ఇది గైస్ మిరప చెట్లు ఎలా నాటాలి అనే ప్రాసెస్ మొత్తం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నేచర్ కోసం మేము చేస్తున్న దానికి మీరు మాకు ఒక లైక్ చేసి మా ఛానల్ని ఇలానే సపోర్ట్ చేయండి. Thank you so much for watching this video.